మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాము. మత్తయి సువర్తమానము 18వ అధ్యాయము 20వ వచనము. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో ఆయన ఉంటాడట. మనము కూడినప్పుడు ఏమి చేయాలి? వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, దాని గురించి, దీని గురించి ఎక్కువగా మనము మాట్లాడుతూ ఉంటాం. ఏమంటే వ్యర్థమైనది మనం మాట్లాడినప్పుడు యేసయ్య మన మధ్యలో ఉండడండి. ఎవరైతే ఆరాధన చేస్తారో ప్రభువుని గూర్చి, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ప్రభుని స్తుతిస్తారో ఇద్దరు ముగ్గురుగా కూడి వారి మధ్యలో ఉంటాడు ఆయన. 19వ వచనములో, మరియు మీలో ఇద్దరు తాము వేడుకుని దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ప్రియమైన వారలారా, భూమి మీద మనం ఏకీభవించాలి అంటే ఏక మనస్సు కలిగి ముగ్గురుగా ఇద్దరుగా కూడినప్పుడు ఏక మనస్సు కలిగి ఆ విషయమై మనం సంభాషించినప్పుడు, అనగా దైవ సంబంధమైనటువంటి మాటలు కానీ, దైవ సంబంధమైన కీర్తనలు కానీ, దైవ సంబంధమైనటువంటి స్తుతి ఆరాధన కానీ మనం చేసినప్పుడు యేసయ్య నిత్యముగా మన మధ్యలో ఉంటాడండి. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట తెలియపరుస్తాను. పౌలు సీలలు వారిద్దరు అండి చెరసాలలో బంధించబడ్డారు. వారి కాళ్లకు చేతులకు బండ వేసి బిగించినా కూడా వారిద్దరూ ఏక మనస్సు కలిగి ప్రభుని ఆరాధన చేస్తున్నారు. ప్రభుని స్తుతిస్తూ ఉండగా అకస్మాత్తుగా మహాభూకంపం కలిగి చెరసాల పునాదుల సైతం పెకిలించబడ్డాయి. వారి చేతులకు ఉన్నటువంటి ప్రతి బంధకము అనేది ఊడిపడిపోయినది. ప్రియమైన వాళ్ళ మీరు గమనించండి, యేసయ్య మన మధ్యలో ఉండాలి అంటే మనము ఏక భావము, ఏక మనస్సు కలిగి ఉండాలి. ప్రార్థించినప్పుడు, ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, ఏక మనస్సు కలిగి ఉన్నప్పుడు యేసయ్య మన జీవితంలో మహత్కార్యములు జరిగిస్తాడండి. మరి ఈ రోజున నీవు ఏక మనస్సు కలిగి ఏక భావము కలిగి నువ్వు నడిపించబడుతున్నావో లేదో, ఇకనైనా సరే ఏక మనస్సు కలిగి నువ్వు ఆరాధన చేయుము. నా దేవుడు నీ జీవితంలో ఘనకార్యములు జరిగించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటాను అని తెలియపరిచి ఉన్నారు. పౌలు సీలలు తండ్రి ఇద్దరుగా కూడి ఆరాధన చేస్తూ పాడుతూ మీ నామమును స్తుతిస్తుండగా మహాభూకంపము కలుగు చేసి వారి చేతులకు ఉన్నటువంటి ప్రతి బంధకము నుంచి గొప్ప విడుదల మీరు కలుగు చేసి ఉన్నారు తండ్రి. మేము కూడా నాయన సమాజములో ఉన్న, సంఘములో ఉన్న దేవుని బిడ్డలుగా, సేవకులుగా నిలిచి ఉన్న ఇద్దరు ముగ్గురుగా కూడినప్పుడు వ్యర్థమైన మాటలు మా నోట రానివ్వక తండ్రి, ఆత్మ సంబంధమైనటువంటి పాటలు, ఆత్మ సంబంధమైనటువంటి వాక్యం గురించి మేము మాట్లాడుకొని చుండగా మా జీవితంలో మీరు ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.